ఈరోజు యస్ బ్యాంక్ షేరు భారీగా పెరగడానికి రీజన్స్ చూస్తే, ఈరోజు యస్ బ్యాంక్ 24 రూపాయల 30 పైసలు టచ్ చేసి చివరకు 24 రూపాయల వద్ద ముగిసింది. అంటే 24 రూపాయల 30 పైసలు అనేది యస్ బ్యాంక్ షేర్ యొక్క 52 వీక్ హై. అక్టోబర్ నెలలో చూస్తే ఇప్పటి వరకు ఈ షేరు 12.5% పెరిగింది. ఈ ఒక్క వారంలోనే 9.3% పెరిగింది. ట్రేడ్ అనలిస్టులు ఈ షేర్ ధర కొద్ది రోజుల్లోనే 30 రూపాయలకు టచ్ చేయొచ్చని చెప్తున్నారు. ఈరోజు 18 కోట్లకు పైగా షేర్లు చేతులు మారినాయి. ఈ షేరు 21.5 రూపాయల స్థాయిని దాటింది. ఇదే ధర వద్ద జపాన్కు చెందిన సుమిటోమో మిత్సుయి బ్యాంకింగ్ కార్పొరేషన్ తమ వాటాను బై చేసింది. ఈ ధరను దాటడం మార్కెట్ నమ్మకాన్ని బలపరిచింది. అదేవిధంగా yes bank MD and CEO గారు ఫైనాన్షియల్ ఇయర్ 2027 నాటికి 1% ఆర్ఓఏ టార్గెట్ను సాధించగలమని, ఈ ఏడాది 10 to 12% credit growth సాధ్యమని విశ్వాసం వ్యక్తం చేయడం కూడా ఇన్వెస్టర్స్ స్టాక్ను పాజిటివ్గా బై చేశారు.